Bharat माता की जय! भारत माता की जय!
గణతంత్ర దినోత్సవం అనగానే మనకి రాజ్యాంగం ఇచ్చిన విలువలు, సార్వభౌమాధికారం గుర్తొస్తాయి. కానీ నియంత్రణ రేఖ వెంబడి ఈ విలువలు కేవలం పుస్తకాల్లోని పదాలు కావు. అవి అక్కడ నిత్యం ఆచరించే జీవన సూత్రాలు. రాజధానిలో జరిగే భారీ పెరేడ్లకి, ఆర్భాటపు వేడుకలకి వేల మైళ్ల దూరంలో ఉండే ఒక Forward Post ఇది. ఇక్కడ రిపబ్లిక్ డే అంటే ఉపన్యాసాలు కాదు, విరామం లేని విధి నిర్వహణ. దేశమంతా పండగ చేసుకుంటున్నప్పుడు సరిహద్దుల గురించి పెద్దగా ఎవరూ పట్టించుకోకపోవచ్చు. కానీ మన రిపబ్లిక్ అనే ఆలోచనకి అసలైన రూపం ఇక్కడే కనిపిస్తుంది.
The soldiers posted along the line of control here are not only fighting an unseen enemy, but hostile weather conditions as well. Thousands of miles away from their families, they guard these barbed wires to ensure that no infiltrators cross this fence and create any unrest in the Kashmir Valley.
ఈ రోజు కూడా వాళ్ళ దినచర్యలో ఎలాంటి మార్పు లేదు. బహుశా అదే ఇక్కడ స్పెషల్ కూడా. ఉదయాన్నే మామూలుగానే బ్రీఫింగ్స్ మొదలయ్యాయి. లొకేషన్ ని ఒకసారి చెక్ చేసుకుంటున్నారు. ఆయుధాలు, పరికరాల్ని చాలా పద్ధతిగా తనిఖీ చేస్తున్నారు. ఎక్కడా ఏమాత్రం తొందరపాటు లేదు. ఈ రోజుల్లో సరిహద్దుని కాపాడడం అంటే కేవలం యుద్ధం చేయడమే కాదు, నిరంతరం సిద్ధంగా ఉండడం, సరైన సమాచారాన్ని విశ్లేషించడం, సమయానికి తగిన నిర్ణయం తీసుకోవడం. ఇక్కడ జరిగే ప్రతి పని మనం కెమెరాలో చూపించలేం. అది దేశ భద్రతకి మంచిది కూడా కాదు. మనకి కనిపించేదల్లా ఒకటే, అదే సైనికుల క్రమశిక్షణ. ఇక్కడ ప్రతి అడుగులోనూ ఒక్కటే లక్ష్యం కనిపిస్తుంది. ఏదైనా సమస్యని ముందే పసిగట్టి దాన్ని శాంతంగా పరిష్కరిస్తేనే సరిహద్దు ప్రశాంతంగా ఉంటుందని. రిపబ్లిక్ డే అంటే శక్తిని ప్రదర్శించడం, జాతీయ గర్వాన్ని చాటుకోవడం. కానీ ఇక్కడ వేడుక చాలా సింపుల్. ప్రతిరోజు రెపరెపలాడే మన జెండా ఈ రోజు కూడా అంతే గర్వంగా ఎగురుతోంది. సైనికుల పహారా ఎప్పట్లానే సాగుతోంది. వీరికి గణతంత్రం అంటే ఏడాదికి ఒకసారి వచ్చే పండుగ కాదు, తమ ప్రాణాల్ని పణంగా పెట్టి ప్రతిరోజు కాపాడే బాధ్యత.
Whether there are times of peace or war, the soldiers deployed along the line of control have always their fingers on their rifles, and their only aim is the enemy sitting across the fence. The firing drills are a normal practice along LoC to sharpen their skills in shooting down the enemy.
దేశవ్యాప్తంగా అందరూ వేడుకలు పూర్తి చేసుకుని సాయంత్రానికి ఇళ్లకు చేరుకుని రెస్ట్ తీసుకుంటారు. కానీ సరిహద్దుల్లో మాత్రం అదే ఓర్పు, అదే సీరియస్నెస్. రాత్రి అయ్యే కొద్దీ పరిస్థితులు మారుతూ ఉంటాయి. మంచు కురుస్తూ చీకటిగా ఉండడంతో ఎంత దగ్గరగా ఉన్నా ఏదీ కనిపించదు. ఇలాంటి సమయాల్లోనే వాళ్ళకిచ్చిన ట్రైనింగ్ అసలు విలువ తెలుస్తుంది. గంటల తరబడి రెప్పవేయకుండా అప్రమత్తంగా ఉండడం అంటే మాటలు కాదు. ఈ రాత్రికి మిగిలిన రాత్రులకి పెద్దగా తేడా ఏమీ లేదు. అది వాళ్ళు కావాలని అలవాటు చేసుకున్న నిలకడ. మన దేశ గణతంత్రం కేవలం చట్టాల మీదో వ్యవస్థల మీదో నిలబడలేదు. ప్రజల కంటికి దూరంగా ఉండి తమ బాధ్యతని భుజాన మోస్తున్న ఇలాంటి వ్యక్తుల వల్లే మనమంతా ప్రశాంతంగా ఉన్నాం.